హాయ్ అండి, అందరికీ శుభోదయం. మన ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ఇవాళ మా కూర ఏంటి అనుకుంటున్నారా? గుమ్మడికాయ దప్పలం అండి. మన పెద్దల నాటి తయారు చేసుకున్న గుమ్మడికాయ దప్పలం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా గుమ్మడికాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి కోసుకొని పక్కన పెట్టుకోండి. రుచికి సరిపడగా అంటే ఒక యాభైకి తక్కువ వేసానండి. చింతపండు రసం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చక్కగా వేపుకుందాము. ఈ కూర మా పెద్దలు, మా నానమ్మలైతే ఎంత చక్కగా వండుకుండేవారునండి. చెప్పేది గుమ్మడికాయలు చాలా మంచిది, తినాలి అని. చిన్నప్పుడు పేచి పెడతాం కదండి, ఆ కూరొద్దు ఈ కూరొద్దని. అప్పుడు మా నాన్నమ్మ చెప్పేది చాలా మంచిది, తినాలి కూర, ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది అనేది. అలా అని గుమ్మడికాయ దప్పలం మాకు అలవాటు చేసిందండి. ఇప్పుడైతే నేను ఎండుమిరపకాయలు వేసాను, కరివేపాకు, ఇంగువ కూడా వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసానండి. మొత్తం అంతా చక్కగా వేపుకుందాం. ఉల్లిపాయ పచ్చిదనం పోయే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఆహా ఏమి రుచి, అంతా మైమరచి అన్నట్టు అంత బాగుంటుందండి గుమ్మడికాయ దప్పలం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో ముక్కలు, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. అంత స్మూత్గా, అంత మంచి కలర్తో ఉంటుందండి. అంత మంచి కలర్ ఎవరు ఇచ్చారండి? భగవంతుడు ఇచ్చాడు దానికి ఆ కలరు. అంత ఆరోగ్యకరమైన ఫుడ్ అండి ఇది. ఈ గుమ్మడికాయకి ఎలాంటి మందులు ఏమీ వేయరండి, అంత చక్కగా పెరుగుతుందండి. అలాంటి మందులు లేని గుమ్మడికాయలు తెచ్చుకొని తిన్నామంటే మనకు కూడా ఆరోగ్యమే కదండి. ఏ కూరగాయకైనా కొంచెం అన్నా ఏదైనా మందు కొడతారేమో కానీ ఇలాంటి గుమ్మడికాయలకి అసలు మందు అంటే వేయరండి. వాటికి అవే చక్కగా ఖాళీ స్థలం ఉంటే చాలు, రెండు గింజలు పెట్టండి, మనకి ఎన్ని కాయలు కాస్తుందో. నేను ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఏగిపోయింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మా నాన్నమ్మ అయితే అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది కాదు, ఎందుకంటే ఎల్లుల్లిపాయలే కరెక్ట్గా వేసేది. నాకు ఎల్లుల్లిపాయలు ఇవాళ కొంచెం తక్కువ ఉన్నాయని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసి గుమ్మడికాయ ముక్కలు వేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందండి. ఆ కలర్ చూస్తేనే చాలా బాగుంది కదండి. గుమ్మడికాయ కలర్ చాలా బాగుంటుంది, అంతే మంచి కలర్ అండి. మన మామిడి పండు కలర్ ఒకటి, గుమ్మడికాయ కలర్ చాలా బాగుంటాయి. ఇలా చక్కగా మగ్గించుకోవాలి. గుమ్మడికాయ స్మూత్గా ఉంటుంది కాబట్టి త్వరగా మగ్గిపోద్దండి మనకి. ఇలా వేయగానే ఆయిల్లో ఊరినే మగ్గిపోద్ది. చక్కగా అలా మగ్గించుకొని ఈ కూర చూస్తుంటే మనకి, నాకు ఏగుతుంటేనే ఆ స్మెల్ వస్తుంటేనే నోరు ఊరుతుందండి. గుమ్మడికాయ దప్పలానికి ఎప్పుడు ముద్దపప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. ముక్కలైతే ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ కారం, అంటే పెద్ద స్పూన్ వేయలేదండి, చిన్న స్పూన్ సరిపోతుంది. చిన్న స్పూన్తో వేసాను, ఎందుకంటే మా కారం కొంచెం ఘాటు ఉంటుంది అందుకని. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. ఎప్పుడు గుమ్మడికాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు చక్కగా వేసి మగ్గించుకున్నాం అనుకోండి, గుమ్మడికాయ లైట్ స్వీట్ ఉంటుంది కాబట్టి ఉప్పు కారం పట్టేటప్పటికి ఇంకా రుచి పెరుగుతుందండి. అసలు మనం తినేటప్పుడు ఉట్టు గుమ్మడికాయ ముక్కలే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయండి గుమ్మడికాయ ముక్కలు.
ఏ కూర అయినా సరే మనం ఉప్పు కారం పట్టిస్తే ముక్కలకి రుచి బాగా పెరుగుద్దండి. మొత్తం అంతా ఇలా పెరిగి అయింది కదా, కొద్దిగా వాటర్ పోసాను. ముక్కలు ములిగేటట్టుగా పోసుకోండి వాటరు. ఇలా సమానంగా మొత్తం అంతా సమానం చేసుకొని ప్లేట్ మూత పెట్టేసుకుందాం. మన పెద్దలు ఇలాంటి కూరలు తిని ఆరోగ్యంగా ఉండేవారు. మా ఊళ్ళో పెళ్ళిళ్ళు అవుతున్నాయి అనుకోండి, ఖచ్చితంగా గుమ్మడికాయ దప్పలం, ముద్దపప్పు, దానికి తోడు అరటికాయ వేపుడు చేసేవారండి. అసలు ఎంత రుచిగా ఉండేదోనండి. ఎందుకంటే ఈ కాయకు మందంటూ ఉండదు కాబట్టి న్యాచురల్ స్వీటు, న్యాచురల్ రుచి చక్కగా ఉంటుంది. ఇలా చక్కగా ఉడికిపోతుంది కదా మన గుమ్మడికాయ దప్పలం. ఇప్పుడు దీనికి తగినంత మనం పులుసు మనం రెడీగా ఇందాక చూశారు కదా, రసం తీసుకుని ఉంచుకున్నాను చింతపండు, ఆ రసం కూడా ఇందులో వేసుకోవాలి. దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు చింతపండు రసం అయితే వేసేసుకుందాం. మీరు పులుపు ఎక్కువ తిన్న వాళ్ళకైతే సరిపోతుంది, తక్కువ తిన్నారా అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక చింతపండు తగ్గించి వేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడే మనం ఒక బెల్లం కూడా వేసుకొని చూడండి, నేను చూపిస్తున్నాను కదా, బెల్లం ఎంతైతే సరిపోద్దో అంత వేసుకోండి. అంటే స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. మా ఇంట్లో కొద్దిగా తక్కువ తింటారని చిన్న ముక్క వేసానండి. నా చేతిలో కొంచెం ఉంది కదా, అది కూడా వేసేయవచ్చు. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు, మీ ఇష్టపడరు కాబట్టి మా ఇంట్లో కొద్దిగా తగ్గించానండి. అలా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరిపిండి గిన్నెలో వేసుకొని కొద్ది వాటర్ పోసుకొని ఇలా ఫే పేస్ట్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ టైప్లో చేసుకోండి పేస్ట్. చేసుకొని కూర ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఎందుకంటే దప్పలం అంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి, కొద్ది పలచగా ఉంటుంది కాబట్టి దప్పలం మనం ఇలా వరిపిండి కలుపుకొని ఈ కూర ఉడికేటప్పుడు వేసామనుకోండి, చక్క చిక్కదనం వచ్చి చాలా బాగుంటుంది, రుచి బాగా పెరుగుద్దండి. ఇదిగోండి దప్పలం అయితే మన చక్కగా ఉడికిపోతుంది. ఎవరైనా సరే ఇలాంటి పోషకాలు ఉన్న కూరలు ఎప్పుడూ కాదండి, ప్రతిసారి కూడా వారానికి రెండు మూడు సార్లన్నా కూడా తింటే చాలా మంచిది. కూర అయితే ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఇందులో వేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుందండి వరిపిండి. అది చక్క నీళ్ళు కలుపుకొని పేస్ట్లో చేసుకుని ఇందులో వేసేసుకోవడమే. ఎందుకంటే ఇది చిక్కదనం వస్తుంది. ఇప్పుడు చిక్కదనం వచ్చేటప్పటికి ఏంటంటే మనకు చాలా రుచి బాగుంటుంది, చూడడానికి కూడా చక్కగా ఉంటుందండి. రుచికి రుచికి చక్కగా చూడడానికి ముచ్చటగా కనపడుతుంది, అంత బాగుంటుందండి వరిపిండి వేస్తే. ఇందులో సీక్రెట్గా అదే వేస్తారు లాస్ట్లో. ఇలా వేసుకొని మొత్తం అంతా ఉడికించుకుందాం. గుమ్మగుమ్మలాడే గుమ్మడికాయ దప్పలం మనకు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని చక్కగా గుమ్మడికాయ దప్పలం, ముద్దపప్పు, అప్పడం నంచుకొని తినండి. ఎంత హాయిగా ఉంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంటారు మీరే చెప్తారు. నేను చూపించినట్టు విధంగా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చి.